om namah shivaya. Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంట్లో శివలింగం ఉండవచ్చా? స్త్రీలు శివలింగాన్ని ముట్టుకోవచ్చా? శివలింగం ఏ ధాతువుతో చేసింది? ఇంట్లో పెట్టుకొని మనం పూజిస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అనే ప్రశ్నలన్నిటికీ కూడా ఈ రోజు సమాధానం చెప్పుకుందాం. అయితే ఇంట్లో శివలింగం ఉండకూడదు అనేది కేవలం అపోహ మాత్రమే. కానీ ప్రతి ఇంట్లోనూ కూడా శివలింగం తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో శివలింగం పెట్టుకొని ఉదయం బ్రహ్మ ముహూర్తంలోను సాయంత్రం ప్రదోష కాలంలోను తప్పనిసరిగా అభిషేకం చేయడం శ్రేయస్కరం. అయితే శివలింగం ఇంట్లో పెట్టుకొని మనం పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు మనకి కలుగుతాయి. శివానుగ్రహం మనకి ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఈ శివలింగం ఇంట్లో పెట్టుకొని పూజించుకోవడానికి, అభిషేకించుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అందులో మొదటిది, శివలింగం ఆ ఇంటి యజమాని యొక్క బ్రొటని వేలికి దాటి ఎప్పుడూ ఉండకూడదు. అంటే ఆ ఇంటి యజమాని బ్రొటని వేలుతో ఎంత ఎత్తు అయితే ఉంటుందో ఆ ఎత్తుకు మించిన శివలింగాన్ని మనం ఇంట్లో పెట్టుకోకూడదు. రెండవది, ఇంటి యజమాని ఉదయము బ్రహ్మ ముహూర్తంలోను సాయంత్రం ప్రదోష కాలంలోను శివలింగానికి అభిషేకించడం చాలా మంచిది. మూడవది, శివలింగం ముందు నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించడం ఇంకా మంచిది. నాలుగవది, శివలింగానికి అభిషేకం చేసిన తరువాత విభూది ధారణ తప్పనిసరిగా చేయాలి. ఐదవది, శివలింగానికి ఆడవారు కూడా మగవారు లేని సమయంలో, మగవారు బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా పని మీద ఊర్లలో లేని సమయంలో బయట ఉండేటప్పుడు కానీ ఆడవాళ్ళు ఖచ్చితంగా అభిషేకం చేయవచ్చు. అయితే ఆడవాళ్ళు శివలింగాన్ని ముట్టుకోవచ్చా అనే అపోహ కూడా ఉంది. అయితే ఆడవాళ్ళు శివలింగాన్ని తప్పనిసరిగా ముట్టుకోవచ్చు. అది కూడా అపోహే, ముట్టుకోకూడదు అనేది కూడా అపోహ మాత్రమే. అయితే ఆడవాళ్ళు శివలింగానికి మగవారు చేసిన తరువాత వీళ్ళు కూడా అభిషేకం చేయవచ్చు, పిల్లలు కూడా అభిషేకం చేయవచ్చు. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చెంబుడు నీళ్లు లేదంటే ఒక గ్లాస్ తో వాటర్ పెట్టుకొని ఉద్దరింతో అభిషేకం చేయడం చాలా ఉత్తమమైనది. ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఎప్పుడూ శివానుగ్రహం ఉంటుంది. శివయ్య బోలాశంకరుడు కనుక శివయ్య చెంబుడు నీళ్ళకే ఒక ఉద్దరినితో పోస్తున్న మంచి నీటికే ఉప్పొంగిపోతాడు. మన కష్టాలను, మనకి ఇష్టాలను, మనకి కావలసినవి అన్నీ కూడా ఆయన కనుసైగల్లో జరుగుతాయి. కావున శివలింగం ప్రతి ఇంట్లో ఉండవచ్చు, స్త్రీలు కూడా అభిషేకించవచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే ఏ ధాతువుతో చేసిన శివలింగం ఇంట్లో ఉండాలి? ఈ విషయానికి వచ్చేసరికి ఏ ధాతువుతో అంటే శివలింగాలు చాలా రకాలుగా ఉంటాయి. అంటే ఇత్తడి, సిల్వర్, వెండి, బంగారంతో స్తోమత ఉన్న వాళ్ళు బంగారంతో కూడా చేపించుకోవచ్చు. పాలరాతితో పాదరసలింగం, స్ఫటిక శివలింగం, ఇలా చాలా శివలింగాలు ఉన్నాయి. అయితే ఒకే ఒక శివలింగం కోసం మనం ఇంపార్టెంట్ గా చెప్పుకోవాల్సింది ఉంది. అదేంటంటే మిగతా అన్ని శివలింగాలు కూడా మనం అభిషేకించవచ్చు. అభిషేకం వాటర్ ని మనం తీర్థంగా తీసుకొనవచ్చు. అభిషేకం చేసిన శివలింగం ఆ శివయ్యని ఇంట్లో ఉండడం వల్ల మనకి ఆ శక్తి ఎప్పుడు అలాగే నెలకొని ఉంటుంది. కానీ ఈ ఒక్క శివలింగానికి సూర్యకిరణాలు తగిలితే ఆ శక్తి తగ్గుతుందట. ఈ శివలింగానికి అభిషేకం చేసిన తీర్థాన్ని మనం ఎప్పుడూ తీసుకోకూడదట. అది ఏ శివలింగం మీకు తెలుసా? పాదరస శివలింగం అండి. పాదరస శివలింగానికి ఎప్పుడైనా మనం అభిషేకం చేస్తామా, ఆ నీటిని మనం తీర్థంగా తీసుకోకూడదు. నీటిని కానీ పంచామృతాలను కానీ మనం ప్రసాదంగా స్వీకరించడానికి కాదు, తీసుకోకూడదట. అది ఆ శివలింగానికి సూర్యకిరణాలు ఎప్పుడైనా తాకితే ఖచ్చితంగా దాని శక్తి పూర్తిగా కాకుండా ఎంతో కొంత తగ్గుతూ వెళ్తుందంట. పాదరస శివలింగం కంటే మిగతా శివలింగాలని మనం ఇంట్లో పెట్టి పూజించుకోవడం చాలా ఉత్తమమైన మార్గం. ఈ విధంగా ఆడవాళ్ళు కూడా శివలింగాన్ని పెట్టుకోండి, పూజించుకోండి. భర్త లేని సమయంలో, యజమాని లేని సమయంలో మీరు కూడా అభిషేకించవచ్చు. లేదు మా వారు చెయ్యరండి, చెయ్యలేరండి అనుకునే టైంలో నిత్యం మీరే అభిషేకించుకోండి. ప్రతి ప్రదోష వేళల్లో కూడా శివలింగానికి అభిషేకించడం చాలా ఉత్తమం. మన 7 తరాల వరకు కూడా పరమేశ్వరుడు మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడట. శివయ్యకి ఏ ఇంట్లో ఆరాధన జరుగుతుందో, ఏ ఇంట్లో ప్రదోష వేళలో బ్రహ్మ ముహూర్తంలో శివయ్య మీద చుంబెడు వాటర్ మంచినీటిని పోస్తామో, పంచామృతాలు పోస్తామో, బిల్వదళం పెడతామో, ఆ ఇంటిని ఎల్ల వేళలా శివయ్య తన మూడో కంటితో సహా చూస్తూ ఉంటాడట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చెయ్యండి, శివయ్య అనుగ్రహాన్ని పొందండి. నమస్కారం.
Audio Jungle.